హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనసుగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు అయితే సండే స్పెషల్ ఏంటో చూసేద్దారండి. నేనైతే సండే స్పెషల్ అయితే కోడిగుడ్లు పులుసు అయితే చేశానండి. మా అమ్మమ్మ మా నానమ్మ పద్ధతిలోనైతే మీకైతే చూపించేసాను, చూసేయండి. టేస్ట్ కూడా ఎలాగుందో అయితే మా బావ అయితే చెప్తాడు మీకైతే. చూసేయండి ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇదిగోండి, ఈరోజైతే నేను కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నానండి. సండే స్పెషల్ అయితే ఇదేనండి మాకు. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ తొక్కలు ఉంటాయి కదా, ఉడికిపోయాక అవి అయితే తీసేస్తున్నారని అయితే నేనైతే ఇలా మిక్సీ పట్టేసానండి. ఇదిగోండి, కోడిగుడ్లు కూడా అయితే ఒలిచేసుకున్నాను. ఇప్పుడైతే నేనైతే కూర అయితే వండుతున్నానండి, కోడిగుడ్లు పులుసు అయితే. మా అమ్మమ్మ మా నానమ్మ వాళ్ళైతే అలాగా కోడిగుడ్డు పులుసులు అయితే చేసేవారండి. వాళ్ళ పద్ధతిలోనైతే నేనైతే కోడిగుడ్డు పులుసు అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ముందుగా అయితే గిన్నె అయితే పెట్టేసుకున్నాను, ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇదిగోండి, తగినంత నూనె అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడైతే నూనె అయితే కాగాకైతే నేనైతే కోడిగుడ్లు అయితే వేయించుకుంటానండి. మనకి కోడిగుడ్లు వేపుకుంటే చాలా బాగుంటుందండి, చూడటానికి కలర్ఫుల్గా ఉంటాయి. ఇదిగోండి, నూనె అయితే కాగిపోయింది. ఇప్పుడైతే నేను కొంచెం పసుపు అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, మనకి ఇలాగైతే వేపుకుంటే చాలా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటాయి మనకి. మేము చిన్నప్పుడైతే మా అమ్మమ్మ మా నానమ్మ మా ఆయన వాళ్ళ నానమ్మ చక్కగా అయితే ఇలాగ కోడిగుడ్డు పులుసు అవన్నీ చేసుకుని తినేవారండి, చేసి పెట్టేవారు మాకు కూడా.
ఇదిగోండి చూడండి. ఇదిగోండి చూడండి, చక్క అయితే వేగిపోయినాయి కదా, నేనైతే తీసేసుకుంటాను. ఇదిగోండి ఇప్పుడైతే ముందైతే పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కూడా తీసేసుకుంటున్నాం. వీటిని అయితే మనం కాసేపు అయితే మగ్గనిద్దాం. మనకి నూనె అంతా పైకి వచ్చే వరకు అయితే మగ్గనిద్దామండి. ఉల్లిపాయ పేస్ట్ అయితే ఇదిగోండి కొంచెం జాయి జాయిగా నూనె అయితే పైకి అయితే తేలుతుంది. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా కాసేపు అయితే మగ్గనిద్దాం. ఇదిగోండి చక్కగా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాం. ఇదిగోండి సాల్ట్, ఒక స్పూన్ కారం, ఇప్పుడైతే వాటర్ అయితే పోసేసుకుంటాం.
ఇప్పుడైతే కోడిగుడ్లు కూడా అయితే వేసుకుంటున్నాం. చూడండి చక్కగా అయితే మనకి పులుసు అయితే చూడండి ఎలా మరుగుతుందో. ఇందులో అయితే కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను ఒక స్పూను. ఇప్పుడైతే కాసేపు అయితే మరగనిద్దామండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాం. ఇదిగోండి మనం అల్లం వెల్లుల్లి పేస్టు కరివేపాకు అయితే వేసుకున్నాం కదా, చూడండి అదిగోండి 10 నిమిషాలు అయితే అయిపోయింది. ఇదిగోండి ఇప్పుడైతే నిమ్మకాయ రసం అయితే పోసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటానండి. మాకైతే ఎక్కువగా పల్లెటూరులో నిమ్మకాయలు దొరుకుతాయండి మాకు ఎక్కువగా, అందుకని అయితే నేను నిమ్మకాయ అయితే పిండుకున్నాను. ఒక కాయ అయితే తీసుకుని పిండుకున్నానండి. ఇదిగోండి చూడండి చక్కగా మనకు నూనె అంతా పైకి అయితే తేలిపోయింది కదా. ఇప్పుడైతే నేను కూర అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. ఇదిగోండి మా పిల్లలు అయితే సండే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఏది పడుతుంది? ఇదిగోండి మా బావ ఉడతని తెచ్చాడు. చూడండి ఇది ఎక్కడ ఉందా, చక్కగా ఎచ్చగా ఉందని మీదకైతే ఎక్కువ పొడుగుంది. అది చూడు ఎలా చూస్తుంది.
కోడిగుడ్డు పులుసు ఎలాగుందో మా నాన్న అయితే చూసి చెప్పేస్తాడండి. చూడండి ఎలాగుందా?
సూపర్గా ఉంది.
వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లాన్.